Bobby గారు, సార్, అంటే ఇద్దరు మాస్ హీరోస్తో పనిచేసిన ఎక్స్పీరియన్స్ అంటే వాల్తేరు వీరయ్య గారు, చిరంజీవి గారు కావచ్చు, అంతకుముందు మాస్ మహారాజు గారు అయినా, ఇప్పుడు balakrishna గారైనా, ఈ ఎక్స్పీరియన్స్ అనేది, ఈ జర్నీని ఎలా చూస్తారు మీరు? balakrishna గారితో ఈ జర్నీని ఎలా చూస్తారు?
balakrishna గారితో జర్నీ అనేది ఎలా ఉంటుందంటే, డైరెక్టర్ అంటే నిజంగానే ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు నిజంగానేనా అనిపించింది. ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన ఒక సినిమా ఇంటర్వ్యూలో, డైరెక్టర్ అంటే మా నాన్నగారిలాగా అని. నిజంగానే ఉంటుందా ఒక డైరెక్టర్ నాన్నగారిలాగా చూస్తారనుకున్నాను, కానీ నిజంగా చెప్తున్నాను, he will come like a ఒక స్కూల్కి వెళ్తున్న పిల్లోడిలాగా వచ్చి నాకేం తెలియదు మీరు చెప్పండి చేస్తాను, గుర్రం ఎక్కంటే ఎక్కుతారు, తల నరకంటే నరుకుతారు, కొండ మీద నుంచి దూకాలంటే దూకుతారు, ఎనీథింగ్ మీరు ఏం చెప్తే క్లీన్ వైట్ పేపర్. అలాంటి హీరో నేను ఎప్పుడుదా చూడలే. అంటే మీకు అదే చెప్తున్నా కదా, నేను చాలా దాచుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే చాలా ఈవెంట్స్ ఉంటాయి నాకు తెలుసు. ఈ సినిమా మా టీం అందరం చూసి చెప్తున్నాం, అన్ని ఈవెంట్స్ వస్తాయి, సెలబ్రేషన్స్. ఒకటైతే చెప్తాను దాచుకున్నది యాక్చువల్గా, మిడ్ నైట్ 1:30 2 o'clockకి షూట్ జరుగుతుంది. రెండింటికంటే మీకు తెలియదు ఏం లేదు, జనరల్గానే యంగ్ హీరోసే టైర్డ్ అయిపోతారు, నైట్ షూట్ అంటేనే నైట్ షూటా అంటారు. అలాంటిది ఆల్మోస్ట్ 13 రోజులు 14 రోజులు ఒక ఎపిసోడ్ తీసాం. నైట్ 2 o'clockకి విపరీతమైన చలి, ఆ చలిలో గుర్రం ఎక్కాలి. నేను ఆయనకి చెప్పకుండా డూప్ని ఏదన్నా బ్యాలెన్స్ చేద్దామా అంటే వీనొచ్చి గుర్రం నేను కదా ఎక్కాలి అని ఆయనే గుర్రం ఎక్కి ఒక అడవిలో గుర్రాన్ని పరిగెత్తిస్తూ చేతిలో బర్న్ అవుతున్న ఒక స్వర్డ్ని పట్టుకొని చేస్ చేసాం, ఒక చిన్న మూమెంట్ క్యాప్చర్ చేసాం. సో అది మీకు మీరే ఆలోచించండి ఎలా ఉంటుందో. అలాంటిది ఒక డైరెక్టర్గా విట్నెస్ చేస్తున్నప్పుడు ఒక హీరో చేస్తుంటే ఎంత కిక్ వస్తుందో మనకి. అది balayya babu గారితో స్పెషల్.
అట్లాగే ఇమేజ్తో పాటు ఒక రెస్పెక్ట్ కూడా పెరిగింది. 3 సార్లు ఎమ్మెల్యే అయినా హ్యాట్రిక్ కొట్టినటువంటి ఒక ఎమ్మెల్యే, బాధ్యత గల రాజకీయ నాయకుడు, ఆయన మీద డాకు మహారాజ్ అనేటువంటి టైటిల్లో హౌ ఒక చిన్న నెగిటివ్ టచ్ ఉన్న టైటిల్ అది. ఆ టైటిల్ని ఎలా జస్టిఫై అవుతుంది?
ఇప్పుడు పోకిరి సినిమా ఉంది, మహేష్ బాబు గారు ఒక పోలీస్ ఆఫీసర్. అది రెస్పెక్టా మాసా అంటే మనం ఏం చెప్తాం, సినిమా చూస్తే అర్థం అవుద్ది. పోకిరి అనేవాడు ఒక పోలీస్ ఆఫీసర్ తాట తీస్తాడని. అలానే డాకు మహారాజ్ చూసిన తర్వాత ఈ సినిమాకి డాకు మహారాజ్ అని ఎందుకు పెట్టారు వీళ్ళు, ఏం చేశారు, ఏం సాధించబోతున్నారు అనేది మీకు జస్టిఫికేషన్ రీచ్ అవుతుంది.
Thank you అండి, thank you so much. ఇందాక bobby గారు చెప్పినట్టు డాకు మహారాజ్కి సంబంధించి
ఒక్క నిమిషం, నెక్స్ట్ 2 ఫంక్షన్లకి నువ్వు రాక వదిలితే కథ చెప్పేస్తావు.
నో ఫర్దర్గా ఎలాగో చాలా సెలబ్రేషన్స్, చాలా ఈవెంట్స్ ఉంటాయి కాబట్టి వాటిలో మాట్లాడుకుందాము. అయితే వన్ లాస్ట్ టైం మళ్ళీ ఒక్కసారి టీజర్ చూద్దామా? 2 సార్లు సరిపోలేదు కదా మనకి ఇక్కడ. సో ఇంకొకసారి టీజర్ ఆన్ స్క్రీన్ చూద్దాము, thaman గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఎంజాయ్ చేద్దాము.